ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం అక్టోబర్ 9వ తేదీ గురువారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు మీరు ఒక చిన్న పొరపాటు చేస్తే కనుక నీలాపనిందలు మోయాల్సి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. అయితే Tula rasi వారికి ఎటువంటి దినఫలాలు ఈరోజు కనిపిస్తున్నాయి? అలాగే ఏ చిన్న పొరపాటు చేయటం ద్వారా నీలాపనిందలు మోయాల్సి వస్తుంది, అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అయితే గ్రహస్థితిని కనుక ఈరోజు గమనించినట్లయితే ఈరోజు చంద్రుడు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు మీ యొక్క రాశి అధిపతి ప్రస్తుతం కన్యా రాశిలో ఉంది. సూర్యుడు కన్యలో, మంగళుడు సింహంలో, గురుడు వృషభంలో, శని మీ యొక్క అష్టమ స్థానంలో కుంభంలో సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితి మీరు చేసే ప్రతి చర్య మీద శ్రద్ధ చూపాల్సిన అవసరం ఉందని సూచిస్తుంది. ముఖ్యంగా మీరు చేసే చిన్న తప్పులు పెద్ద పరిణామాలకు దారితీసే అవకాశం కూడా ఉంది. మీ రాశి చక్రంలో శని అష్టమ స్థానంలో ఉండటం వల్ల చిన్న విషయాల్లో పెద్ద ఒత్తిడి, అపార్థాలు ఎదురయ్యే పరిస్థితి ఉంటుంది. ఈరోజు మీరు చెప్పిన మాటలు, చేసిన పనులు ఎవరి ముందు ఎలా ప్రవర్తించారన్నది చాలా ముఖ్యమైన అంశం. అయితే రోజు ప్రారంభం కొంచెం తల్లడిల్లే ఎనర్జీతో ఉంటుంది. మనసులో చిన్న అశాంతి, గత ఘటనల పట్ల ఆలోచనలు, అలాగే కొంత అలజడిగా అనిపిస్తుంది. మీరు సాధారణంగా సమతుల్యతను ఇష్టపడతారు, కానీ ఈ ఉదయం చిన్న విషయాలు కూడా మీ యొక్క సమతుల్యతను దెబ్బతీయగలుగుతాయి. అయితే ఉదయం స్నానం తర్వాత శ్రీ సూక్తం కానీ లేదా శ్రీ దుర్గా అష్టోత్తర శతనామావళి పఠించటం మీకు శ్రేయస్కరం. తెలుపు రంగు పూలు లేదా చామంతి పూలు దేవతార్చనలో ఉపయోగించండి. పాలు లేదా మిఠాయిలు దానం చేయటం ద్వారా మానసిక శాంతి వస్తుంది. ఇక మధ్యాహ్న సమయాన్ని గమనిస్తే ఇది రోజులో సంక్లిష్టమైన కాలమనే చెప్పుకోవాలి. ఏదైనా కార్యాలయ సంబంధమైన చర్చలు కానీ, మీ మిత్రుల మధ్య మాటల తేడాలు కానీ, లేదా వ్యాపారంలో చిన్న పొరపాట్లు చోటు చేసుకునే అవకాశమైతే ఉంది. ఎవరో మీ యొక్క మాటను తప్పుగా అర్థం చేసుకోవచ్చు, లేదా మీరు ఒక చిన్న నిర్ణయం తీసుకుని పెద్ద అపవాదుకు గురయ్యే అవకాశం కూడా ఉంది. అయితే ఈరోజు మీరు చేసే చిన్న పొరపాటు నీలాప నిందలను మీకు తీసుకుని వస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. అంటే మీ యొక్క ఉద్దేశం మంచిదైనా సరే ఇతరులకు వేరేలాగా కనిపించవచ్చు. అందుకే మీరు ఏం చెబుతున్నారు, ఎవరికి చెబుతున్నారు అనే దానిపై మీకు 100% జాగ్రత్త అనేది చాలా అవసరం. ఇక సాయంత్రం సమయాన్ని చూస్తే ఈ సమయం మీ యొక్క రాశి వారికి అత్యంత పరిశీలనాత్మకమైన మరియు ఆధ్యాత్మికమైన ఘడియలు. చంద్రుడు ఈ సమయంలో మీకు ఒక సూక్ష్మ సంకేతాన్నిస్తాడు. మీరు గత కొన్ని రోజులుగా ఎదుర్కొంటున్నటువంటి సందిగ్ధత, ఒక సంబంధం లేదా ఒక నిర్ణయం విషయంలో మీకు స్పష్టత వస్తుంది. కానీ ఆ స్పష్టతను సరిగ్గా ఉపయోగించకపోతే మీకు సంబంధించిన వ్యక్తులు మీరు చేసిన దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. కాబట్టి సాయంత్రం తర్వాత మీ యొక్క ఫోన్ సంభాషణల్లో జాగ్రత్తగా ఉండండి. సోషల్ మీడియాలో ఏదైనా స్పందించే ముందు రెండుసార్లు ఆలోచించండి. ఎవరి మీద కూడా అనుమానం పెట్టుకోకండి, కానీ నిర్లక్ష్యంగా కూడా ఉండకండి. ఇక ప్రేమ మరియు సంబంధాల వివరాలు కనుక చూసినట్లయితే ప్రేమ జీవితంలో సూక్ష్మమైన ఒత్తిడి కనిపిస్తుంది. మీ భాగస్వామి మాటల్లో ఉన్న అర్థం మీరు సరిగ్గా గ్రహించకపోవటం వల్ల చిన్న తగాదాలు రావచ్చు. మీరు చేసినటువంటి ఒక జోక్ కూడా ఈరోజు పెద్ద సమస్యగా మారవచ్చు. ఈరోజు నీలాప నిందలు అన్న పదం ప్రధానంగా సంబంధాల్లో అపార్థాలకు కూడా వర్తిస్తుంది. అయితే మీ యొక్క భాగస్వామి మాట వినండి, కానీ విమర్శించకండి. ఒక చిన్న బహుమతి లేదా చిన్న హాస్యం కూడా వాతావరణాన్ని మార్చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త చాలా అవసరం. శుక్రుడి యొక్క ప్రభావం వల్ల రాత్రికి మీకు ఎనర్జీ వస్తుంది. అందువల్ల రోజు చివరికి మీరు సర్దుకుపోవటం సాధ్యమవుతుంది. ఇక వ్యాపార వృత్తి ఫలితాలు కనుక చూసినట్లయితే వ్యాపార రంగంలో తులారాశివారు ఈరోజు నిర్ణయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక తప్పుడు ఒప్పందం, ఒక తప్పుడు మెసేజ్ లేదా ఒక తప్పుడు సంతకం ఇవన్నీ కూడా మీకు అవమానం కానీ లేదా నష్టాన్ని తెచ్చే ప్రమాదాన్ని సూచిస్తున్నాయి. అధికారులు, సహోద్యోగులు, కస్టమర్లు ఎవరి ముందైనా సరే అస్సలు మాట తప్పకూడదు. మీరు చెబుతున్న ప్రతి విషయానికి ఆధారాలు ఉండేలాగా చూసుకోండి. అన్ని పనులను ఒకటికి 2 సార్లు చెక్ చేయండి. ఫైళ్లు, డాక్యుమెంట్లను మీరు క్షుణ్ణంగా పరిశీలించండి. మంగళుడు మీ యొక్క పనిలో కొంత ఉత్సాహం తెస్తాడు, కానీ అదే సమయంలో త్వరిత నిర్ణయాలు తప్పుదోవలోకి నడిపించవచ్చు. ఇక ఆర్థిక స్థితిని కనుక గమనిస్తే డబ్బుతో సంబంధమైన నిర్ణయాల్లో కూడా మీకు జాగ్రత్త అవసరం. ఒక చిన్న లావాదేవీ పొరపాటు పెద్ద నష్టాన్ని కలిగించే అవకాశం ఉంది. ఎవరైనా సలహా ఇస్తే వెంటనే అస్సలు నమ్మకండి. ఈరోజు పెట్టుబడులు పెట్టటం, రుణం తీసుకోవటం లేదా ఎవరికి అప్పు ఇవ్వటం మీకు అనుకూలం కాదు. అయితే దీనికి మీరు ఒక పరిహారాన్ని ఖచ్చితంగా పాటించాలి. సాయంత్రం గోధుమ రంగు వస్త్రం కానీ లేదా నీలం పంచె ధరించటం మీకు శుభం. శ్రీ సాయిబాబా లేదా శ్రీ లక్ష్మీనారాయణ స్వామి సన్నిధిలో దీపం వెలిగించటం మీ యొక్క ఆర్థిక అడ్డంకులను తొలగిస్తుంది. ఇక ఆరోగ్య విషయంలో చూస్తే ఈరోజు మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. తులారాశివారిలో తలనొప్పి, కళ్ల ఒత్తిడి, జీర్ణ సంబంధ సమస్యలు రావచ్చు. చిన్న తప్పులు చేసినందుకు మీకు మీ మీదే కోపం అనేది వస్తుంది. మీ యొక్క మానసిక బరువును తగ్గించుకోవాలి. అయితే ఉదయం నిమ్మరసం తాగటం మీకు శ్రేయస్కరం. ఎలక్ట్రానిక్ స్క్రీన్ టైం తగ్గించండి. అంటే ఫోన్లు చూడటం కావచ్చు లేదా ఏదైనా స్క్రీన్ ముందు ఎక్కువగా సమయం గడపటం మీకు మంచిది కాదు. హృదయానికి శాంతినిచ్చే సంగీతాన్ని వినండి. ఓం శాంతి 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 అనే మంత్రాన్ని జపించడం మీకు మానసిక ప్రశాంతతనిస్తుంది. ఇక కుటుంబ ఫలితాలు కనుక చూసినట్లయితే కుటుంబంలో చిన్న అపార్థాలు రావచ్చు. వృద్ధులు ఇచ్చే సూచనలను పట్టించుకోకపోతే తర్వాత మీకు పశ్చాత్తాపం కలుగుతుంది.
మీరు కుటుంబానికి మంచిదే చేస్తున్నానని అనుకుంటారు, కానీ ఇతరులు దాన్ని వేరే కోణంలో చూస్తారు. అందువల్ల మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని స్పష్టంగా వివరించడం చాలా అవసరం. దీనికి సంబంధించి మీరొక పరిహారాన్ని చేసుకోవాలి. ఇంట్లో పసుపు దీపం వెలిగించండి. కుటుంబంతో కలిసి భోజనం చేయండి. పెద్దల ఆశీర్వాదం తీసుకోండి. అది ఈరోజు మీకు రక్షణ కవచమవుతుంది. ఇక ఆధ్యాత్మిక ఫలితాలు కనుక చూస్తే ఈరోజు దేవతల నుండి వచ్చే సంకేతం తపస్సు కన్నా జాగ్రత్తే రక్షణ అనేది. మీరు పెద్ద పూజలు, యజ్ఞాలు చేసినా జాగ్రత్త లేకుంటే మాత్రం ఫలితం క్షీణిస్తుంది అనే విషయాన్ని గమనించాలి. దీనికి అర్థం ఏమిటంటే ధర్మం కేవలం భక్తిలోనే కాదు, బుద్ధిలోనూ ఉండాలి అని. ధ్యానం చేయటం, మనసును ప్రశాంతంగా ఉంచుకోవటం, అలాగే ఏదైనా చిన్న పొరపాటును కూడా గుర్తించి సరిదిద్దుకోవటం, ఇవే ఈరోజు మీకు అత్యంత శుభప్రదమైనటువంటి ఆచరణలు. రోజు చివరికి మీరు మానసికంగా తేలిక అనుభూతిని పొందుకుంటారు. రోజంతా జరిగినవి మెల్లిగా స్పష్టత పొందుతాయి. మీకు ఈరోజు ఒక బలమైన పాఠమైతే నేర్పుతుంది. ఎంత చిన్న విషయమైనా సరే జాగ్రత్తగా చూడాలి. ఎందుకంటే భవిష్యత్తు మన అజాగ్రత్తలోనే దాగి ఉంటుంది. రాత్రి ఆలోచనల్లో మీరు ఏదో ఒక దివ్య సంకేతాన్ని గుర్తిస్తారు. ఒక కల కానీ, ఒక ఫోన్ కాల్ కానీ, లేదా ఒక పాత స్నేహితుడి సందేశం రూపంలో ఈ విధంగా సంకేతం అనేది వస్తుంది. అయితే ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో మిశ్రమమైన ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో ఉన్నాయి. కానీ ముఖ్యంగా మీరు చేసేటటువంటి చిన్న పొరపాటే మీరు నీలాప నిందలు మోయాల్సిన పరిస్థితిని తీసుకుని వస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. శివారాధన మీకు మేలు చేస్తుంది, అత్యుత్తమమైన ఫలితాలను అనుగ్రహిస్తుంది. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.